హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మాత్రం అర్ధరాత్రి 1 గంట అవుతుందన్నమాట. ఈ 1 గంటకు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చి అంట్లు తోమినాం. ఎందుకంటే అంట్లన్నీ అక్కడ పడేసి పరిగెత్తుకుంటూ పోయినాం అనమాట. ఏం జరిగిందంటే, చాలా మంది కూడా వీడియోలో అడుగుతున్నారు, లతకి ఇద్దరు పిల్లలు కదా, పాలు సరిపోతున్నాయా, పాలు సరిపోతున్నాయా అని అడుగుతున్నారు.
పాలు సరిపోయినాయా, పాలు సరిపోతున్నాయా అని అడిగినారు.
పాలు మాత్రం సరిపోవట్లేదు. ఒక బేబీకి మాత్రం కొంచెం తక్కువనే వస్తున్నాయి. అది కూడా కొంచెము దొండకాయ, బీరకాయ అట్లా పెట్టమని అన్నారు. తలకాయ కూర, మటను, ఇంకోటి ఏంటి బోటి అట్లా పెడతాము. అయినా కూడా పాలు తక్కువైతే హాస్పిటల్కి అయితే పోయినాం అనమాట. ఒక బేబీకి పాలు సరిపోతలేవు సార్ అంటే
ఆ పౌడర్ రాసి ఇచ్చినాడు.
ఈ పౌడర్ రాసి ఇచ్చినారనమాట. ఇది అంటే మేము శ్రేయాన్ హాస్పిటల్లో ఉన్నప్పుడు పిల్లలకి పాలు రాని మదర్స్కి, అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి డెలివరీ అయినప్పటి నుంచి కూడా పాలు రాలేదు కదా.
పాలు రావు.
లతతో పాటు డెలివరీ అయిన వాళ్ళ
లేదు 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 లేదు.
లతతో పాటు డెలివరీ అయిన వాళ్ళకు మొత్తం పాలు రాలేదనమాట. డెలివరీ అయినప్పటి నుంచి కూడా పాలు రాలేదు. ఆ పాలు రాకపోవడం వల్ల ఏం చేసినారంటే వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఈ డబ్బా రాసినారు. వీళ్ళు మాత్రం వెయిట్ పెరగలేదు, వాళ్ళు బాగా వెయిట్ పెరిగినారు కదా చిన్న.
బాగా విపరీతంగా పెరిగినారు.
మేమేమనుకున్నామంటే మాకు ఈ డబ్బా రాసిస్తే బాగుండు, రాసిస్తే బాగుండు అంటే అప్పటికి లతమ్మకైతే పాలు వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఈ మధ్యలో రావట్లేదు. అయితే మేము డాక్టర్ దగ్గర పోతే ఈ డబ్బా అయితే రాసిచ్చినారు. రాసిస్తే నైట్ ఒక్కసారి కలిపినాం అనమాట.
నైట్ ఒక్కసారి ఒక 30 ml
అంటే ఎట్లా అంటే కొంచెం 30 ml water కొంచెం వేడి చేసి ఆ గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పౌడర్ ఒక స్పూన్ పౌడర్ వేసి తాపియాలన్నమాట.
ఒక స్పూన్ పౌడర్ వేసి కలిపి తాపాలి.
ఓ ఓ, ఓ, ఓ.
లేదు
లేదులే లేదులే,
లేదులే నాయనా, లేదులే తల్లి, లేదులే చిన్న పాప.
ఉయ్యాల ఉయ్యాల. ఓ అయితే 30 ml వాటర్లో గోరువెచ్చగా చేసిన తర్వాత ఆ పౌడర్ ఒక స్పూన్ వేయాలన్నమాట. తాగిపించినప్పుడు టకటక తాగేసినారు, ఎందుకంటే బాగా ఆకలి మీద ఉంటారు కాబట్టి. తాగేసిన తర్వాత ఒక 15 నిమిషాలు 20 నిమిషాల నుంచి ఇక వామిటింగ్స్ ఎట్లున్నాయంటే వామిటింగ్స్ ముక్కులోంచి,
ముక్కులోంచి నోట్లో నుంచి 5 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి.
మేము ఫస్ట్ టైం అది ఇక నైట్ నుంచి వామిటింగ్స్ అయితేనే ముక్కులోంచి నోట్లోంచి
రాత్రి అయితే బాగా ఇబ్బంది పడిపోయినా.
చాలా ఇబ్బంది పడిపోయినాం. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా వామిటింగ్స్ అవుతున్నాయి పిల్లలకి, నార్మల్ వామిటింగ్ అవుతున్నాయి.
లేదు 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 లేదు.
లేదులే, నార్మల్ వామిటింగ్స్ అవుతున్నాయి కానీ ముక్కులోంచి చూడడం నేను ఫస్ట్ టైం అనమాట. ఎట్లా వస్తుందంటే చిక్కగా వచ్చేస్తుంది. అది నార్మల్ పాలైతేనేమో మామూలుగా వచ్చేటివి, ఇవి డబ్బా
పొడి పాలు కాబట్టి పెరుగు మాదిరి వచ్చేస్తుంది.
పెరుగు మాదిరిగా ముక్కులోంచి రావడం వల్ల మాకు ఫస్ట్ ఇవి ఇచ్చినారు. ఇవి ఇంతవరకు కూడా వాడలేదు మేము. పిల్లలకు అంటే నోట్లో గలగరున్నా కూడా వామిటింగ్ అయినా కూడా ఇది పెట్టి తీసేయాలన్నమాట. ఇది వాడికి ఇది మాత్రం ఫస్ట్ టైం వాడినాము. ముక్కులో పెట్టి తీయడానికి కేకలు పెడుతున్నారు అనమాట. అది చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయినాము. ఇప్పుడు హాస్పిటల్కి పోతే మాత్రం ట్యాబ్లెట్లు రాసిచ్చినారు. ఇక
అయితే గుండె ఆగినంత పని అయిపోయింది.
చాలా అంటే కాకపోతే వామిటింగ్స్ అంతా నార్మల్ అన్నారు కాబట్టి మేము అంత పట్టించుకోలేదు. కాకపోతే విపరీతమైన వామిటింగ్ అనమాట. నైట్ అంతా వామిటింగ్ చేస్తానే ఉన్నారు, మళ్ళా పాలు అస్సలు తాగట్లేదు. ఇక మేము ఆ డబ్బా పాలు వద్దని పక్కన పెట్టేసాం అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి పడలేదేమో.
ఫస్ట్ నుంచి తల్లిపాలే కాబట్టి తాగేది.
ఇప్పుడు హాస్పిటల్కి పోయేసి వస్తే ఏం చెప్పినారంటే అవి ఏం అవసరం లేదు, ఇక వాంతికి మాత్రము ఇది ఫస్ట్ 2 ml రాసిచ్చినారు, తర్వాత 3 ml, తర్వాత 4 ml, ఇప్పుడు 7 ml వేయమని చెప్పినారు. ఇప్పుడు 7 ml వేస్తే ఇక తగ్గుతుందని చెప్పినారు. ఇంకోటి ఏంటంటే ట్యాబ్లెట్ కూడా ఇచ్చినారనమాట. ఒక్క ట్యాబ్లెట్ 4 భాగాలుగా చేసి వేయాలంట.
4 సార్లుగా వెయ్యాలి.
4 సార్లుగా అంటే ఒక భాగం ఒక ట్యాబ్లెట్ 4 రోజులు వస్తుంది కదా, 4 రోజులు వస్తుంది.
4 రోజులు వస్తుంది టాబ్లెట్.
అది కూడా అమ్మ పాలల్లో వేసి రంగరిచ్చిన తర్వాతనే పిల్లర్తో తాగిపిమని చెప్పినారు. ఇప్పుడే తాగిపించినాం అనమాట. ఇది చాలా అంటే చాలా ఎమోషనల్ వీడియో. ఎందుకంటే అంత చిన్న బేబీకి ముక్కులోంచి నోట్లోంచి, అంటే నోట్లోంచి అంటే నార్మల్గా వామిటింగ్ అవుతుంది, కానీ ముక్కులోంచి రావడం అది కూడా చిక్కగా ఊపిరి సలుపుకోలేరు కదా. మాకైతే గుండె అయినంత పని అయిందనమాట. ఇది మాత్రం ఎవ్వరికీ చెప్పలేదు. అంటే మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు సందులో కూడా. కాకపోతే ఈ నైట్ టైంలో పోయి వాళ్ళని ఇట్లా ఇట్లా ప్రాబ్లం అని వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి ఎవరికీ చెప్పలేదన్నమాట. హాస్పిటల్కి అయితే పోయేసి వచ్చినాం. పోయేసి వచ్చిన తర్వాత మీతోటి మేము ఏదైనా కూడా షేర్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎన్నో పెట్టుకుంటారు కాబట్టి మా బాధ మీతో చెప్పుకుంటే మాకు బాధ రిలీఫ్ అవుతుంది కాబట్టి ఈ అర్ధరాత్రి 1 గంటకు వీడియో చేసి పెడుతున్నాం అనమాట. హాస్పిటల్కి పోయి రాగానే అంటే నార్మల్గా తగ్గుతుంది తగ్గుతుంది అన్నట్టుగానే ఉంది, ఇంకా హెవీ అయిపోయింది అనమాట. అది చిక్కగా వచ్చేస్తానే ఉన్నాయి, మోషన్ సరిగా లేదు, పాస్ సరిగా లేదు. ఆ పాస్ బాగానే ఉంది కదా బా, మోషన్ మాత్రం చాలా ఇబ్బంది అయిందనమాట.
పాస్ బాగానే పోస్తాడు.
ఎందుకంటే ముక్కులోంచి నోట్లోంచి అంత చిక్కగా వచ్చేసరికి మోషన్ కూడా చాలా ఇబ్బంది అయిపోయింది.
అంటే మనమేమనుకున్నామంటే రోజు తీస్తారు కదా కొన్ని కొన్ని.
లైట్ లైట్గా నోట్లోంచి తీస్తారు, ముక్కులోంచి అయితే ఎప్పుడు రాలే కదా, అది చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి ఏం లేదనమాట.
రాత్రి అయితే బిడ్డ పాపం నరకం చూసింది.
నరకం చూసినారా, నరకం. రోజు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం అవుతానే ఉంది. అయితే పాలైతే కాంచినాము, ఎందుకంటే లతకు పాలు బ్రెడ్ కావాలి అని.
నువ్వు ఎందుకు
ఇప్పుడు బ్రెడ్ కూడా, బ్రెడ్ తిన్నావా లేదబ్బా?
తిన్నా ఎప్పుడే.
ఏడ పెట్టినావు బ్రెడ్?
అద్దు కింద నా గూట్లో ఏమన్నా ఉందేమో ఆడ.
ఎక్కడ తిన్నావు అబ్బా? అన్నీ అబద్ధాలు కాకపోతే. ఇంకా బ్రెడ్ అయితే తీసుకొని వచ్చినాం. పాలు బ్రెడ్ బాగా తినాలని చెప్పినారనమాట. అది ఎందుకంటే పాలు చాలా తక్కువైనాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. బీరకాయ అంటే నేను బీరకాయ పచ్చడి చేసిన అనమాట, పొద్దునే చేసిన నేను అది. ఇంకా అన్నం కూడా లేదు, కొంచెం ఉంది అన్నము. ఇంకా లతమ్మ ఇప్పుడు అన్నం ఏం తినలేదు, కొంచెము బ్రెడ్ పాలు తాగిందంట. ఇంకా మేమేమో వచ్చేటప్పుడు ఇది ఎవరు తెచ్చిచ్చినారు? రసం ఎవరు తెచ్చిచ్చినారు చిన్న?
నేనే తెచ్చిన.
ఎప్పుడు తెచ్చినా?
తెచ్చినా ఇప్పుడు వచ్చినాక.
ఈ అర్ధరాత్రి ఎక్కడ దొరికింది నీకు?
తీసి బండిలో పెట్టుకోని.
ఎప్పుడు పెట్టినావు?
పోయేటప్పుడే.
పోయేటప్పుడు?
మిమ్మల్ని ఆడ హాస్పిటల్ కాడ వదిలేసి రసం తీసుకునే, ఇంట్లో కూరకు ఏం లేదు కదా అని.
రసం అయితే రసం ఉంది ఇంట్లో, ఇది కూడా బయట నుంచి ఏం చేయలేదు. అయితే ఇప్పుడు కూరలోకి మనకి ఏం సరిపోదు కాబట్టి, మళ్ళీ అన్నం ఏం చేసుకోలేదు కాబట్టి ఇక బొరుగుల ప్యాకెట్ అయితే ఇంట్లో ఉందన్నమాట. పొద్దున్నే తీసుకొని వచ్చినాడు. ఈ బొరుగులలో ఆ రసం వేసుకొని కలుపుకొని తినేసి ఇప్పుడైతే పడుకుంటాం అనమాట. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది కూడా షేర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కటి సంతోషమైన, బాధ అయినా, ఏదైనా షాపింగ్ చేసిందైనా ప్రతి ఒక్కటి కూడా మీతోటి చెప్పుకుంటున్నాం మేము. ఎందుకంటే అంతే, ఎవరికి చెప్పుకోలేని విషయాలు కూడా మేము యూట్యూబ్లో చెప్పుకుంటున్నాం. అంటే మాకు అంత కనెక్ట్ అయిపోయిందన్నమాట మీతో మాకు బాండింగ్ అనమాట. కాకపోతే ఎగతాళి చేసేవాళ్ళు ఎగతాళి చేస్తారు, అది నేనైతే పట్టించుకోవట్లేదు అదన్నమాట. మీరు మాత్రం మా పిల్లలు ఇద్దరికి బ్లెస్సింగ్ ఇవ్వండి. ఇదైతే చాలా ఎమోషనల్, ఎందుకంటే ఎవరికి చెప్పినా కూడా ఎగతాళి చేస్తారు. ఎందుకు మా వీధిలో వాళ్ళైతే మాకు హెల్ప్ చేస్తారు, కాకపోతే హెల్ప్ చేస్తున్నారని ఎనీ టైం పోయి మాకు ఇట్లయితుంది మాకు ఎట్లయితుంది అంటే కూడా అది కరెక్ట్ కాదు కనుక మేమైతే ఎవరికి చెప్పలేదు. అది ఇప్పుడైతే చిన్న పాపకైతే బాగుంది. కాకపోతే లైట్ లైట్గా వామిటింగ్ వాటర్ లాగా లైట్గా వస్తుంది కదా చిన్న, లైట్గా వస్తుంది అనమాట.
లైట్గా.
ఆ ట్యాబ్లెట్ వేసినాం ఇప్పుడే. లేత పాలల్లో కొంచెం పిండి తీసి, అంటే ఇది ఉంటుంది కదా మనకు మిషన్ ఉంటుంది కదా, ఈ మధ్య మిషన్ వాడట్లేదు ఎక్కువ. ఈ మిషన్ తోటి మళ్ళీ కొద్దిగా పాలు తీసి, అంటే కొన్ని ఇన్ని ఉగ్గు గిన్నె అన్ని తీసి ఆ ఉగ్గు గిన్నెలో నాలుగో వంతు ట్యాబ్లెట్ వేసి పిల్లలతో తాగిపించినాం. తాగిపించినప్పటి నుంచి అయితే కొంచెం వామిటింగ్ చాలా వరకు తగ్గింది, కొంచెం కాదు 90% తగ్గింది. ఇప్పుడు లైట్ లైట్గా వాటర్ వాటర్ లాగా వస్తుంది. బేబీ అంతా కోలుకోవాలి, అంతా బాగుండాలి. అది దిష్టి గిష్టి అంటారు కానీ దిష్టి కాదు, అది దిష్టి అనడానికి లేదు, పొడి పడలేదు అనమాట.
పొడి పడడం లే,
అందరి పిల్లలకు పడింది అంటే అందరి శరీరం ఒకలాగా ఉండదు కదా, అది
పొడి పడలే ఒకటి బిడ్డ.
చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయినాం మేమైతే. అది
నోరు ఉండే వాళ్ళైతే ఏదో ఒకటి చెప్పుకుంటారు, నోరు లేనివాడు ఏం చెప్పుకుంటారు?
నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నారు. నేనైతే అర్ధరాత్రి కూడా, అంటే ఎవరికి మెలకు వస్తే వాళ్ళు ఒకరు మాత్రం ఖచ్చితంగా మెలకు ఉంటాను అనమాట. ఎందుకంటే వాళ్ళకు నోట్లోంచి వస్తే పర్వాలేదు, ముక్కులోంచి వస్తే మళ్ళీ ఇబ్బంది పడిపోతాం కదా, మేము నిద్రపోయి ఉంటాం కదా అని. అది చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డాం. ఎందుకో మీతో చెప్పాలనిపించింది, చెప్తున్నాం. ఇక ఉంటాం, బాయ్.